ఏపీలో తనదైన మార్కు రాజకీయాల్లో నేర్పరితనంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దూసుకుపోతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం అన్న నినాదంతో ఏకంగా నూట యాభై ఒక్క సీట్లతో అధికారం చేపట్టిన వైసీపీని కేవలం తన చాణక్యంతో పదకొండు సీట్లకు పరిమితం చేసి వారెవా అనిపించుకున్నాడు. అంతేకాదు, ఏపీలో బీజేపీ, జనసేన, టీడీపీని కూటమిగా నిలబెట్టడానికి తన సహాయశక్తులా పనిచేశాడు. అలా ప్రధాని మోడీ మనసులో చోటు సంపాదించుకున్నాడు. ఇక పవన్ చాణక్యంతో ఇటు రాష్ట్రంలోనే కాదు అటు దేశంలోనూ బీజేపీ మరోసారి అధికారం అందుకునేలా చేశాడు. దాంతో పవన్ అంది హై మేరా సాత్ పవన్ హై అంటూ ప్రధాని మోడీ సేనానిని గుండెలకు హత్తుకున్నాడు. దానికి తోడు హిందూ ధర్మ పరిరక్షణ, మైనారిటీల రక్షణ తన ధ్యేయంగా రాజకీయాలను చేస్తున్నాడు. అంతేకాకుండా సమయం వచ్చినప్పుడల్లా ఆర్ఎస్ఎస్ విధానాలను వెనకేసుకు వస్తున్నాడు. ఇక తన కార్యకర్తలకు సైతం ఆర్ఎస్ఎస్ సైద్ధాంతిక బలాన్ని వివరిస్తూ ఎంకరేజ్ చేస్తున్నాడు. దాంతో దేశంలోని చాలా హిందూ సంఘాల వారు జనసేన అధినేతకు ఫిదా అయిపోయారు. ప్రతి హిందూ కార్యక్రమానికి పవన్ను పిలవాలని సైతం ప్లాన్ చేస్తున్నారు. ఇక దేశం, ధర్మం అంటూ తన మార్కు రాజకీయాలను రెండు వేల పద్నాలుగులోనే మొదలుపెట్టిన జనసేనాని ఏనాడు పదవుల కోసం తాపత్రయపడలేదు. దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలన్న సంకల్పంతోనే పనిచేశాడు. ఇక రెండు వేల పద్నాలుగులో కూటమి ప్రభుత్వం ఏర్పడినా ఎలాంటి పదవి తీసుకోలేదు. కేవలం పార్టీని బలోపేతం చేయడంపైనే దృష్టి పెట్టాడు. తన పదునైన విమర్శలతో అప్పటి వైసీపీ ప్రభుత్వాన్ని కూల్చేశాడు. ఇంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడు కేంద్రం నిఘా సంస్థలు చేసిన హెచ్చరికలు ఆయన ఫ్యాన్స్తో పాటు హిందూ ధర్మ పరిరక్షకులను విస్మయానికి గురి చేస్తున్నాయి. జనసేన అధినేతకు ప్రాణహాని ప్రతిక్షణం జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నాయి. దేశ విద్రోహ శక్తుల గ్రూపులలో పవన్కు సంబంధించి సంభాషణలు పెరుగుతున్నాయని, దాంతో ఆయనకు భద్రత మరింత పెంచాలని హెచ్చరించాయి. అయితే అది ఏ ఉగ్రవాద సంస్థలో పనో వివరించడానికి మాత్రమైతే నిరాకరించాయి. ఇక ఆర్ఎస్ఎస్ మోడీ గొప్పతనం గురించి నిత్యం ప్రచారం చేస్తూ దేశంలో ధర్మంపై మాట్లాడుతూ ఆచరిస్తుండడంతో సంఘ విద్రోహ శక్తులు సేనానిపై దాడి చేసేందుకు కారణం కావచ్చని సైతం విశ్లేషకులు అయితే చెబుతున్నారు. ఏపీలో డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్కు why plus category భద్రత ఉంది. తాజాగా కేంద్ర నిఘా సంస్థల హెచ్చరికలతో దానిని జెడ్ ప్లస్గా మార్చే అవకాశం అయితే కనిపిస్తుంది.